చిన్న ఇట్రా
చిన్ను
బొట్టు పెట్టుకోవాలి.
చిన్ను ఈరోజు ఏం స్పెషల్? ఏం స్పెషల్ ఈరోజు?
టెంపుల్.
ఈరోజు వినాయక చవితి. హ్యాపీ వినాయక చవితి చెప్పు.
ఏ జాని జాని అమ్మ
Happy Vinayaka Chavithi. Happy Vinayaka Chavithi to all my friends and family members. Vinayaka Chavithi special రోజున మా జాన్వి కానీ మా చైత్రేష్ని మన తెలుగు సాంప్రదాయమైన పంచకట్టులో చూపిస్తున్నాం మీకు.
నాన్న టెంకాయ కొడు. ఇటు రండి మీరు, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. జాన్వి
మా జాన్విక ఎలా ఉందో కామెంట్ చేయండి. పంచకట్టు ఫస్ట్ టైం పంచకట్టులో చూపిస్తున్నాం మీకు.
బొట్టు తుడిపేసుకున్నాం అప్పుడే.
మా చైత్రేశం కూడా చూడండి ఒకసారి పంచకట్టులో. చైత్రేష్ గ్లాస్ తీసుకొస్తాను, టెంకాయ కొడుతుంటాలమ్మ.
చిన్న పెద్ద గ్లాస్ అయ్యో అయ్యో చిన్న చిన్న స్వామికి పెట్టాలి నాన్న. సరే తాగేసి ఇక్కడ కింద పడతారు, అటు వెళ్ళండి. చిన్న జాను జాను కింద పడతారు.
బాగున్నాయి చిన్ను. అమ్మకి కొన్ని తాగేసినావు అన్నీ నువ్వే. అమ్మకి ఇవ్వాలి కదా కొన్ని.
దండం పెట్టుకున్నానా? స్వామికి దండం పెట్టుకో.
అక్కడ చూడు, అక్కడ మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏం కావాలా? ఉమ్, దా. చెప్పు చిన్ను, హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. చెప్పురా చిన్ను. ఓకే.
మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.